పర్యావరణ హానికర వాయువులను పర్యావరణహిత ఇంధనాలుగా మార్పు, పర్యావరణహిత ఇంధనంగా మిథేన్, కార్బన్ డయాక్సైడ్. పర్యావరణంలో హానికరమైన మిథేన్, కార్బన్ డయాక్సైడ్ను శుద్ధమైన జీవ ఇంధనాలుగా మార్చే వినూత్న ప్రక్రియను గువాహటిలోని IT పరిశోధకులు అభివృద్ధి చేశారు. పర్యావరణంలో హానికరమైన మిథేన్, కార్బన్ డయాక్సైడ్ను శుద్ధమైన జీవ ఇంధనాలుగా మార్చే వినూత్న ప్రక్రియను గువాహటిలోని IT పరిశోధకులు అభివృద్ధి చేశారు. ఇందుకోసం వారు ఒకరకం బ్యాక్టీరియాను ఉపయోగించారు. వాతావరణ మార్పులను ఎదుర్కొనే దిశగా సుస్థిర ఇంధన పరిష్కారాల సాకారం దిశగా ఇదో గణనీయ ముందడుగు అని వారు వివరించారు. గ్రీన్ హౌస్ ఉద్గారాల వల్ల పర్యావరణంపై పడే ప్రభావం, తరగిపోతున్న శిలాజ ఇంధన నిల్వలు అనే రెండు సమస్యలకు విరుగుడును ఈ పరిశోధన కనుగొందని శాస్త్రవేత్తలు తెలిపారు. మిథేన్, కార్బన్ డయాక్సైడ్ కన్నా ముప్పై రెట్లు హానికరమని వారు వివరించారు. భూతాపానికి ఇది కూడా ప్రధాన కారణమని పేర్కొన్నారు. మిథేన్, కార్బన్ డయాక్సైడ్ను ద్రవ ఇంధనాలుగా.